నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో మనము పుష్యమి నక్షత్రం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంటే ఈ నక్షత్రాలు ఈలో జన్మించిన వారికి ఈ రోగాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. లేదు ఈ రోగ ఈ నక్షత్రంలో వచ్చినప్పుడు ఉద్భవించే నక్షత్ర ఆ సమయాలు ఆ నక్షత్రం నడుస్తున్నప్పుడు ఇటువంటి అనారోగ్యాలు కూడా మనకి కలగవచ్చు అని మనం చెప్పవచ్చు. వాటికి తగిన పరిహారం అనేది మనము జ్యోతిష్యపరంగా చూసుకొని చేసుకున్నట్టయితే వాటి నుంచి ఉధృతి కూడా మనకి తగ్గించుకోవచ్చు అని మనం చెప్పవచ్చు. ఎక్కువగా నోటికి సంబంధించిన వ్యాధులు, ఆస్తమా, క్షయ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. వాటికి శని కారకత్వం మనం చూసినట్టయితే శని నక్షత్రాల వారికి కూడా ఇది ఎక్కువగా ఉంటుంది. పుష్యమి, ఉత్తరాభాద్ర వారికి కూడా ఇది ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఉంటుంది అని మనం అనురాధ నక్షత్రం వారికి కూడా ఉంటుంది. కామెర్లు, ప్యాంక్రియాస్కి సంబంధించినవి అంటే ఇక్కడ శని తక్కువే చూపిస్తాడు. షుగర్కి సంబంధించింది ఎక్కువగా చూపించేది వచ్చేటప్పటికి గురు శుక్రులే చూపిస్తారు. అలాగే శూల నొప్పులు, అజీర్తి ఇది మాత్రం ఎక్కువగా ఉంటుంది. శని సంబంధించిన వ్యాధులు పన్నెండులో ఉన్న, షష్టంలో ఉన్న, అష్టమంలో ఉన్న వీళ్ళకి ఈ అజీర్తి దోషములు అనేవి ఎక్కువగా ఉంటాయి. శిరోవ్యాధులు, మూత్రపిండాల్లో రాళ్ళు, చర్మ వ్యాధులు, తల తిప్పటము అనే వ్యాధి కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆయా మహర్దశలకి అనుసంధానం చేసుకుంటూ వారికి ఏం నడుస్తుందో ఆయా గ్రహస్థితిని షష్ఠ అష్టమ వ్యయ స్థానాల్లో ఉన్న గ్రహస్థితికి అనుసంధానం చేసుకుంటూ మనం పరిహారం చేసుకున్నట్టయితే, జప దాన హోమ దా రత్నధారణలు చేసినట్టయితే పరిహారాలు మనకి కొంత దాని నుంచి నివృత్తి కలుగుతుంది, ఉపశమనం కలుగుతుంది అని మనం చెప్పవచ్చు.